arasavalli లో ఉన్న శ్రీ suryanarayana swamy temple srikakulam కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. మేము రథసప్తమి అయిన తర్వాత వచ్చాము. ఆ రోజు యొక్క వేడుకలు ఇంకా డెకరేషన్స్ అయినవి కనిపిస్తున్నాయి ఇక్కడ. ఈ temple కి చాలా విశేషాలు ఉన్నాయండి, అవి ఇప్పుడు చెప్పుకుందాం. రథసప్తమి తర్వాత వచ్చామాట. లోపల ఉన్న డెకరేషన్స్ అవి తీస్తున్నారు ఇంకా. ఇదిగోండి చూడండి, ఇదే temple అన్నమాట. ఇటు నుంచి అయితే వెళ్ళాలి, అటువైపు నుంచి బయటికి రావాలి. ఇదిగోండి, ఇది అవుటింగ్ ప్లేస్ అన్నమాట. అంటే లోపల నుంచి బయటకు వచ్చే ప్లేస్ ఇది. ఇదిగోండి గోపురం చూడండి, అది స్వామివారు ఉన్న ప్లేస్ అన్నమాట. మెయిన్ గోపురం అయితే అది. లోపలికి అయితే ఫోన్ అలౌ లేదు, అందుకే బయట చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. అయితే ఈ temple గురించి చెప్పాలంటే ఇది ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడిందంట. ఇందులో ఉన్న విగ్రహం భూగర్భంలో ఉండేదట. నందీశ్వరుడికి ఇంద్రుడికి జరిగిన యుద్ధంలో ఇంద్రుడు చిత్తుగా ఓడిపోయినప్పుడు తన శరీరం బాగోవడం కోసం సూర్య భగవాన్ని ప్రార్థిస్తే భూమిలో ఉన్న తన విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పారట. అప్పుడు బయటికి తీశారు తన వజ్రాయుధంతో తవ్వి. అప్పటి నుంచి ఇది బయట అయితే ఉంది. అది ద్వాపర యుగంలో జరిగింది. ఆ తర్వాత కలియుగంలో విష్ణు శర్మ, భాను శర్మ అనే పండితులకి ఒక నదిలో తాళపత్రాలు దొరికాయట ఈ temple యొక్క విశేషాలు. అప్పుడు ఆ కాలం నాటి దేవేంద్ర వర్మ అనే రాజుతో ఈ విగ్రహానికి అయితే ఆలయాన్ని కట్టించారు. ఇప్పుడు చూస్తున్న ఈ కన్స్ట్రక్షన్ అయితే అప్పుడు జరిగిన కన్స్ట్రక్షన్ అయితే కాదు. ఆ తర్వాత దండయాత్రలో మొత్తం అంతా కూల్చేశారు. అది పదహారవ శతాబ్దంలో జరిగింది దండయాత్ర. ఆ టైంలో సీతారామ శాస్త్రి గారు అని చెప్పేసి అర్చకులు ఉండేవారు. అతనైతే విగ్రహాన్ని పట్టుకొని స్వయంగా నదిలోకి దూకేసి విగ్రహాన్ని అయితే కాపాడారు. శాస్త్రి గారు అయితే కాలం అయితే చేసేసారు. ఆలయాన్ని అయితే ధ్వంసం చేశారు, కానీ విగ్రహం అయితే కాపాడబడింది అలాగా. ఆ తర్వాత కాలంలోని ఉల్లాజ్యాన్ని పంతులకి సూర్య భగవానుడు కనిపించి చెప్పారంట, ఇలా నూతిలో ఉన్నాను ప్రతిష్ఠించమని. అప్పుడు బయటికి తీయబడింది ఇది. ఫస్ట్ కన్స్ట్రక్షన్ అయితే దేవేంద్ర వర్మ చేత సెవెంత్ సెంచరీలో జరిగింది. కానీ అప్పుడు అది తురుష్కుల దండయాత్ర వల్ల నాశనం చేయబడింది. ఆ తర్వాత ఎయిటీన్త్ సెంచరీలోని కళింగ రాజుల చేత చేయించబడింది అనమాట. అందువల్ల ఈ కన్స్ట్రక్షన్ చూడండి పూరి temple లా కనిపిస్తుంది.
ఇక్కడ temple లో ప్రత్యేకం ఏంటంటే ఇక్కడ సౌర మంత్రాలు అనే పూజ జరుగుతుందండి. ఇక్కడ లోపల కనిపిస్తుంది కదా మండపం, ఆ లోపల చేస్తారు. ఇక్కడ ఎవరైనా సరే చేయించుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అర్చకులను మాట్లాడితే టికెట్ ఉంటుంది, ధర ఎంతో అడగలేదు. వాళ్ళు ఏం చేస్తారంటే సౌర మంత్రాలు చదువుతూ ఆసనాలు అనేది వేస్తారన్నమాట. అలా వేస్తూ పూజ అనేది చేస్తారు. అలా చేయించడం వల్ల ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి సకల రోగాలు అనేవి నయమవుతాయి. ఇందులో ఉన్న దేవుడికి అభిషేకం చేసిన జలం వల్ల చాలా మంది ఆరోగ్యాలు అయితే నయమయ్యాయని చెప్పి హిస్టరీలో కూడా ఉంది. కానీ ఇలాంటి నాలెడ్జ్ అనేది ఎక్కడ షేర్ చేయబడలేదు. అందువల్ల ఇక్కడికి వచ్చి చాలా మంది సౌర మంత్రాలు పూజ చేస్తారు. వాళ్ళు రకరకాల ఆసనాలు వేసి మంత్రాలు జపిస్తూ పూజ చేస్తారన్నమాట. దానివల్ల ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. అది ఈ ఆలయం యొక్క ప్రత్యేకం అన్నమాట. ఇంకా మిగిలిన విశేషాలు చెప్పాలంటే ప్రతి సంవత్సరం కూడా నా మార్చిలో ఒకసారి, సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఒకసారి డైరెక్ట్గా సన్ రైజ్ అన్నది అంటే సూర్యకిరణాలు అనేది విగ్రహాల మీద పడుతుందంట. అది సంవత్సరానికి రెండు సార్లు జరుగుతుందంట. ప్రతి సంవత్సరం రథసప్తమి రోజు నిజరూప దర్శనం అనేది పెడతారంట. ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా సరే నిజరూప దర్శనం అనేది దర్శించుకోవాలి. ప్రజెంట్ అయితే అలంకరణతో ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ, కానీ రథసప్తమి రోజు మాత్రమే నిజరూప దర్శనం అనేది ఇస్తారు. అందువల్ల రథసప్తమి రోజు అసలు ఖాళీ అయితే ఉండదు. మేము రథసప్తమి తర్వాత వచ్చాము, అందువల్ల చాలా ఖాళీ ఉంది. కానీ ఎప్పుడైనా సరే ఒకసారైనా సరే నిజరూప దర్శనంలో స్వామివారు ఎలా ఉంటారనేది ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందే. ఆ అనుభూతి అయితే స్వయంగా అందరూ పొందాలన్నమాట. ఆ పక్కనే ఎదురుగా ఒక కొలను ఉందండి, చూపిస్తుంది చూడండి. ఇదే ఆ కొలను. నీళ్ళైతే చాలా బాగున్నాయి. పక్కన చూడండి ప్లాంటేషన్స్ అవి చేసి ఉన్నాయి. ఈ రథసప్తమికి అవన్నీ డెకరేషన్ చేశారు. అవి ఇప్పుడు తీసేస్తున్నారు అనమాట. ఇదిగోండి తీసేస్తున్నారు మొత్తం అంతా. వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఉందో, చాలా బాగుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నాలెడ్జ్ అనేది అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ సవిత్ర సూర్యనారాయణాయ నమః.